వెల్కమ్ టు అవర్ ఛానల్ స్టార్ తెలుగు డిఎస్ న్యూస్ ప్రతి సంస్థపై మా పోరాటం స్టార్ తెలుగు న్యూస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం కొంకాపల్లి క్షత్రియ కళ్యాణ మండపంలో అమలాపురం టౌన్ వైడ్ ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీకాంత్ వర్మ ఆధ్వర్యంలో పాన్ ఇండియా రెబల్ స్టార్ డార్లింగ్ ప్రభాస్ పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ బాలయోగి ముమ్మడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాటలు సుబ్బరాజు హాజరై కేక్ కట్ చేసి ప్రకా ప్రభాస్ అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేశారు రాబోయే రోజుల్లో ప్రభాస్ మరిన్ని సినిమాలు చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కొనియాడారు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేసిన ప్రభాస్ అభిమానులను కులాలకు అతీతంగా పాటల పార్టీలకు అతీతంగా హాజరై ప్రభాస్ యొక్క పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు కార్యక్రమానికి డిఎస్ఆర్ రాజ్ అధ్యక్షత వహించగా అల్లవరం మండలం టిడిపి అధ్యక్షులు రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరు సత్యబాబు రాజు రక్తదాన శిబిరంలో రక్తదానం చేసి అందరినీ ఆకట్టుకున్నారు హరీష్ బాలయోగి ఎంపీ ఎమ్మెల్యే దాటల సుబ్బరాజు అభినందించారు నాన్రాజు పృథ్వీరాజు పాల్గొనగా భారీ వర్షం సైతం లెక్క చేయకుండా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న ప్రతి అభిమానికి నాయకులకు పెద్దలకు కృతజ్ఞతలు తెలిపిన శ్రీకాంత్ వర్మ

좋아 좋아. 오케이. 자, 한번더 해라, 존슨. 엔뉴. 엔서 덴코 컨퍼사 라이즈 마이든. 엔서 덴코 컨퍼사 मलापुर श्री वनसिंह क्षेत्रीय सेवा समिति

ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా మన ఫ్యాన్స్ అందరూ కూడా అమలాపురం క్షత్రియ పరిస్థితిలో ఘనంగా ఏర్పాటు చేసినందుకు ఫ్యాన్స్ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ శుభ మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఇక్కడ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం పెద్ద ఎత్తున రక్తదానం కలెక్ట్ అదే అదేవిధంగా కామాక్షి పీఠానికి అన్నదానాన్ని కూడా డబ్బులు కూడా డొనేట్ చేయడం ఇటువంటి మంచి కార్యక్రమాలు ఫ్యాన్స్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ మరి ప్రభాస్ పాన్ ప్రాన్ ఇండియా హీరో హీరోగా మరి అగ్రస్థానంలో మన దేశంలో బాహుబలి తర్వాత దాని రేంజ్ ఎక్కడికి వెళ్ళిపోయిన పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు సినిమా రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్న ప్రభాస్ ప్రజల్లో కూడా అభిమానులు కూడా ఎంతో ఫ్యాన్స్ కూడా దేశవ్యాప్తంగా వేలాది మంది లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా మరి ఉండటం జరిగింది మరి వచ్చే రాజాసాబ్ కూడా రేపు జనవరిలో రిలీజ్ ఉంది కాబట్టి అది కూడా మంచి హిట్ అవ్వాలి ప్రభాస్ కి భగవంతుడు అన్ని రకాలుగా సహకరించి మరింత మంచి పేరు తెచ్చుకోవడానికి మరికి కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఎంత అద్భుతంగా చేసిన ఫ్యాన్స్ మరొకసారి ఈ రోజున ప్రభాస్ ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మున్సిపాలిటీలోని అమలాపురం మున్సిపాలిటీలోని ఈ రోజు టౌన్ ప్రభాస్ టౌన్ వైడ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఆయన పుట్టిన వేడుకలు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది చాలా అద్భుతంగా ఈ రోజు బ్లడ్ డొనేషన్ అయినా లేకపోతే కామాక్షి పీఠంకి అన్నదానం అయినా ఇవన్నింటికి కూడా ఫ్యాన్స్ బాధ్యత తీసుకుంటూ ఈరోజు ఎంత ఎంత ఎక్కువ వర్షం చాలా ఎక్కువగా కురిసినా సరే వాళ్ళు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా బాధ్యత తీసుకుని ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది అదే ఈ రోజు వీళ్ళు ఇంత ఘనంగా చేసుకున్నందుకు వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకుంటూ అలాగే ప్రభాస్ అన్నకు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ఆయన ఈ రోజు మీరు చూస్తున్నారు ఏ విధంగా ఒక పాన్ ఇండియా స్టార్ గా ఆయన ఎదిగారు ఆయన రోజు మన దేశమే కాదు ఇతర దేశాల నుంచి కూడా అందరూ కూడా ఆయన గౌరవిస్తూ ఆయన మూవీస్ ని అందరూ కూడా ఆయన ఏ విధంగా ఆయన యాక్టింగ్ అనేది చూసి ఆయన ఎంత కష్టపడతారో ఆ మూవీ వెనకాల ఆయన కష్ట ఆయన కష్టాన్ని గమనించి వాళ్ళందరూ కూడా అభినందించడం కూడా జరిగింది ఇదే విధంగా రేపు రాబోయే మూవీలన్నీ కూడా ఈ సంక్రాంతి కూడా రాజాసాబు రాబోతుంది అన్ని కూడా మంచి విజయం సాధించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే అన్నకి ఇంకా మరెన్నో హిట్లు రావాలని కూడా ప్రభాస్ అభిమానులందరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు అండి ప్రత్యేకంగా ఈ రోజు ప్రభాస్ బర్త్డేని పురస్కరించుకుని మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నందుకు వాతావరణం సరిగా అనుకూలించకపోయినా ఫ్యాన్స్ అందరూ చాలా కష్టపడి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నేను చాలా కృతజ్ఞతలు అట్ ద సేమ్ టైం ఇది ఓన్లీ ప్రభాస్ బర్త్డే కాకుండా కులబాత అతీతంగా అందరూ వచ్చి దీన్ని ఎంత సక్సెస్ చేసినందుకు మేము అందరికి అందరికీ తెలియజేసుకుందాం అలాగే బయట నుంచి అందరి ఫ్యాన్స్ కూడా వచ్చి ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించలేరు ఇలాగే మా హీరో గారు వేరే ఇంకా హైట్స్ కి వెళ్ళాలని ఆయన పేరు మేము ఎప్పుడు ఇలాగే నిలబెడతామని ఎప్పుడు ఇలా గర్వంగా మేము ప్రభాస్ అభిమానం చెప్పుకోవడానికి బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగినది యాభై ఐదు ప్యాకెట్లు పైగా బ్లడ్ తీసుకుని ఈ రోజు అలాగే మేము కార్యక్రమం విజయవంతం చేసినందుకు ఎంపీ గారికి మన హరీష్ గారికి ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి మిగతా పెద్దలందరికీ కూడా ఐద కొత్త ఆనందరావు గారు కూడా కొన్ని కారణాల వల్ల నేను వచ్చి కేక్ కట్ చేసి వెళ్ళిపోయారు అండి అలాగే మాకు పూర్తిగా సహచారాలు అందిస్తున్న మా జంపన్ సత్యనారాయణ గారు జిల్లా ప్రెసిడెంట్ కి అలాగే మా సిరిపిల్ల కన్నయ్య రాజు గారికి బుజ్జిరాజు గారికి అందరికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఫ్యాన్స్ తరపున ఇలాగే ఈ కార్యక్రమం జరపబడుతుందని ఇప్పుడు మేము సగర్వంగా చెప్పుకోవడానికి హ్యాపీగా మీ ప్రభాస్వామి చెప్పుకోవడానికి కూడా ఆనందిస్తున్నాం మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఇచ్చేసినటువంటి ప్రభాస్ అభిమానులు గట్టిగా నిర్వహించడానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి అమలాపురం శాసన సభ్యులు ఐతగోత్రి ఆనందరావు గారికి మరియు కార్మిక శాఖ మంత్రులు మంత్రివర్యులు శ్రీ కుభాస్ గారికి మరియు మా ముమ్మడివరం శాసన సభ్యులు శ్రీ డాక్టర్ బుచ్చబాబు గారికి మరియు అమలాపురం పార్లమెంట్ సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారికి మరియు తదితర పెద్దలందరికీ కూడా ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి అదేవిధంగా కుల మతాలకు అతీతంగా మా అన్ని రకాల ఫ్యాన్స్ కూడా అందరు అభిమానులు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరు అభిమానులు కూడా థ్యాంక్స్ చెప్తున్నామండి మీ అదే విధంగా మీడియా వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా